1 లీటర్ బియర్లో 60 మైక్రోప్లాస్టిక్ పార్టికల్స్ ఉన్నాయట. లెమనేడ్లో అయితే 40% ఎక్కువ అని చెప్తున్నారు. ఇక మనం నీళ్లు తాగుతాం కదా గాజు సీసాలో, అందులో 4.6 మైక్రోప్లాస్టిక్ పార్టికల్స్ ఉన్నాయట. ప్లాస్టిక్ బాటిల్లోనే తక్కువట. ప్లాస్టిక్ బాటిల్లో 1.6 మాత్రమే ఉన్నాయట. ఈ మైక్రోప్లాస్టిక్ పార్టికల్ అనేది ప్లాస్టికే, కానీ ఇది మన కళ్ళకి కనిపించదు. 5 మిల్లీమీటర్ కంటే కూడా తక్కువ సైజులో ఉంటుంది. మైక్రోస్కోప్ లో చూస్తేనే తెలుస్తుంది. ఈ గాజు సీసాలో ఉన్న మైక్రోప్లాస్టిక్ పార్టికల్స్ మీద ఈ స్టడీ చేసిన సైంటిస్టులు ఒక టెస్ట్ చేశారట. తెలిసిన విషయం ఏంటంటే, ఈ మైక్రోప్లాస్టిక్ పార్టికల్స్ యొక్క రంగు, వాటి సైజు ఇవన్నీ కూడా ఆ గాజు సీసాల క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ మీద వేసిన రంగు రెండు సేమ్ గా ఉన్నాయట. సో ఈ ప్లాస్టిక్ కి కారణం గాజు సీసాలకు ఉన్నటువంటి మూతలు, వాటి క్యాప్సే. ఇప్పటికే డాక్టర్లు, సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, మన శరీరంలోని ప్లెసెంటా, బ్రెయిన్ వరకు కూడా ఈ మైక్రోప్లాస్టిక్ పార్టికల్స్ చేరిపోయాయి అని. ఇక గాజు సీసా కూడా ప్రమాదకరం అయితే మనం ఇంకేం చేయాలి? ఇక స్టీల్ బాటిల్సే వాడాలంటారా? మీరేమనుకుంటున్నారు?
మనం ఎన్నోసార్లు చూస్తాం, కొంతమంది ఎక్కువసేపు ఎండలో నుంచున్నప్పుడు, లేకపోతే చిన్న పిల్లల్ని చూస్తాం, ప్రేయర్ లైన్ లో నుంచున్నప్పుడు కొంతసేపటికి కళ్ళు తిరిగి పడిపోతారు. అంటే ఆ టైంలో కొంచెం వాళ్ళకి ఏంటి అంటే కొంచెం బీపీ తక్కువ అవడం వల్ల, ఇప్పుడు మనం నుంచున్నప్పుడు మన మెదడుకి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళాలి అంటే హార్ట్ కింద నుంచి పైకి మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఇవ్వాలి. సో బీపీ డౌన్ అయినప్పుడు ఏంటి అంటే పైకి సర్క్యులేషన్ సరిగ్గా వెళ్ళక, బ్రెయిన్ కి సరైన ఆక్సిజన్ అందక, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి మనకు కొంచెం బూజరగా అనిపించి, తిరుగుతున్నట్టు అనిపించి కింద పడిపోతారు. సో ఇది సింకపి అంటాం అన్నమాట మెడికల్ లాంగ్వేజ్ లో. సో ఎప్పుడైనా కానీ మనకు తెలిసిన వాళ్ళకు ఇట్లా కళ్ళు తిరిగి పడిపోయేటట్టు ఉంటే మాత్రం అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, ఇప్పుడు మనం స్ట్రైట్ గా పడుకొని ఉన్నాం అనుకోండి, బీపీ తక్కువ ఉన్నా కూడా హార్ట్ నుంచి బ్రెయిన్ కి బ్లడ్ వెళ్ళిపోద్ది. అదే కూర్చొని ఉన్నా, నుంచున్నప్పుడు ఏంటంటే పైకి వెళ్ళటానికి బీపీ అనేది సరిపోదు. కాబట్టి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే మాత్రం మనం వెంటనే చేయాల్సింది ఏంటి అంటే అట్లా పడుకోవాలి. కూర్చుంటే కూడా సరిపోదు, కూర్చున్నా కూడా సర్క్యులేషన్ సరిగ్గా అందదు. కాబట్టి వెంటనే మనం ఎక్కడ ఉన్నామో మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఎక్కడున్నా కానీ ఫస్ట్ స్ట్రైట్ గా పడుకోవాలి. దానికి తోడు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే, ఒకవేళ మన వాళ్ళు ఎవరైనా ఇట్లా కళ్ళు తిరుగుతున్నాయంటే అట్లా కిందకి పడుకోగానే కాళ్ళు రెండింటిని మనం పైకెత్తాలి. ఎందుకంటే కాళ్ళల్లో చాలా బ్లడ్ స్టోర్ అయ్యి ఉండిద్ది మన బాడీలో. సో మనం కాళ్ళు పైకి ఎత్తంగానే ఆ బ్లడ్ అంతా హార్ట్ కి వెళ్ళిపోతుంది. హార్ట్ అనేది బ్రెయిన్ కి సర్క్యులేట్ చేసిద్ది. సో ఇట్లా పడిపోతున్నప్పుడు మన కాళ్ళకి రక్త సరఫరా అనేది మనకి పెద్దగా అవసరం లేదు బాడీకి ఆ టైంలో. కాబట్టి వెంటనే పడుకోబెట్టేసి కాళ్ళు రెండు పైకి ఎత్తేసాం అనుకోండి, అప్పుడు సర్క్యులేషన్ బాగా వచ్చేసి మళ్ళీ వెంటనే వాళ్ళే కోలుకొని లేచేస్తారు. లేవంగానే కొంచెం వాటర్, కోకోనట్ వాటర్ ఏదైనా ఇస్తే తొందరగా కోలుకుంటారు. చాలా మంది తెలియక చేసేది ఏంటి అంటే అట్లా పడిపోగానే మళ్ళీ లేపటానికి ట్రై చేస్తారు. సో లేపితే మళ్ళీ సర్క్యులేషన్ తగ్గింది. కాబట్టి అట్లా చేయకుండా స్ట్రైట్ గా పడుకోబెట్టి రెండు కాళ్ళు పైకి ఎత్తితే సరిపోతుంది.
యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, వీటిని యూటీఐ అని అంటారు. ఇది అందరిలో కనిపించే ఒక రకమైన సాధారణమైన ఇన్ఫెక్షన్. కానీ కొద్ది మందిలో మాత్రం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వస్తూ, తరచుగా వస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఇలా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్తో తరచుగా ఇబ్బంది పడేవారు ఎలాంటి ప్రికాషన్ తీసుకుంటే బెనిఫిట్ ఉంటుందో తెలుసుకుందాం. నెంబర్ 1 ప్రికాషన్, యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేయకోకుండా ఉండడం. ఎంత ఎక్కువసేపు యూరిన్ హోల్డ్ చేస్తే యూరిన్లో బ్యాక్టీరియా అంతగా గ్రో అవుతూ ఉంటుంది. సో ఫ్రీక్వెంట్గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్తో బాధపడే వాళ్ళు యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేయకోకుండా ఎవ్రీ 3 టు 4 అవర్స్కి ఒకసారి యూరిన్ని ఖాళీ చేస్తూ ఉండాలి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా రాకుండా చేయాల్సింది వాటర్ని అడిక్వేట్గా తీసుకోవడం. ఎంత బాగా వాటర్ తీసుకుంటే అంత ఫాస్ట్గా మన బ్లాడర్లో ఉన్న బ్యాక్టీరియా కూడా బయటికి ఫ్లష్ అవుట్ అవుతూ ఉంటుంది. దేర్ఫోర్ వాటర్ బాగా తీసుకోవడం చాలా important step. Third important precaution వచ్చి ప్రైవేట్ పార్ట్ హైజీన్ చక్కగా మెయింటైన్ చేసుకోవడం. ప్రైవేట్ పార్ట్ హైజీన్లో ఏదైనా లోపాలు ఉన్నా సరే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ మాటిమాటికి వస్తుంటాయి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వచ్చేవారు గుర్తుపెట్టుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ అంశం డయాబెటీస్ గురించి చెక్ చేసుకోవడం. ఒకవేళ డయాబెటీస్ ఉంటే షుగర్ని కట్టుదిట్టంగా కంట్రోల్ చేసుకోవాలి. ఈ 4 ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల ఫ్రీక్వెంట్గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు వారి
భుజం నొప్పిని అస్సలు ఇగ్నోర్ చేయకూడదు. ఎందుకంటే ఒక్కోసారి హార్ట్ నుంచి, లంగ్ నుంచి, అబ్డోమెన్ నుంచి వచ్చే పెయిన్ కూడా భుజంలోనే కనిపిస్తుంటుంది. సో మనకి భుజం నొప్పితో పాటు ఛాతీలో నొప్పి ఉంది అంటే అది హార్ట్ పెయిన్ అయి ఉండొచ్చు. అలాగే ఆయాసం ఉంది అంటే అది న్యూమోనియా అయి ఉండొచ్చు. సో ఇది ఎమర్జెన్సీ సిచ్యుయేషన్. అలా కాకుండా భుజం నొప్పితో పాటు కడుపు నొప్పి ఉందనుకోండి, స్ప్లీన్లో కానీ, డయాఫ్రమ్లో కానీ, స్టమక్లో కానీ ప్రాబ్లం అయి ఉండొచ్చు. సో ఇది సెమీ ఎమర్జెన్సీ. ఇది కాకుండా మన భుజం నొప్పి 2 వారాలైనా తగ్గటం లేదనుకోండి, రాత్రిపూట నొప్పి ఎక్కువ ఉంది, మందులకి రెస్పాండ్ అవ్వటం లేదు, లేదా చేతిలో వాపు ఉంది, చెయ్యి బలహీనతగా ఉంది, ఈ వేళలో.